అభిషేక ప్రియ శివ, విష్ణుస్వ అలంకార ప్రియ, సూర్య నమస్కార ప్రియ, గణపతి తర్పణ ప్రియ, దేవి అర్చన ప్రియ అని ఒక శ్లోకం ఉన్నది. అది ఈ యొక్క శ్లోకానికి అర్థం ఏమిటయ్యా అంటే, అభిషేక ప్రియ శివ, శివుడు అభిషేక ప్రియుడు. విష్ణు స్వ అలంకార ప్రియ అంటే విష్ణువు అలంకార ప్రియుడు. సూర్యో నమస్కార ప్రియ, సూర్యుడు నమస్కార ప్రియుడు. గణపతి తర్పణ ప్రియ అంటే గణపతి తర్పణాలకి ప్రీతి అవుతాడు. దేవత అర్చన ప్రియ అంటే దేవతలు అర్చనకి ప్రీతి అవుతారట. ఈ యొక్క పూజా విధానాలు అంటే మనకు ఎన్నెన్నో సంస్కారాలలో ఉన్నటువంటి సంస్కారమే ఈ యొక్క పూజా విధానాలు లేదా దేవత అర్చనలు అవన్నీ కూడా వస్తాయట. అది ఒక దేవతార్చన విధానం అంటే ఏమిటి, అసలు పూజా విధానం ఏ విధంగా వచ్చింది, అయితే పూజా విధానం ఎలా చేసుకోవాలి అన్న విషయం గురించి తెలుసుకుంటే, ముందుగా పూర్వకాలంలో అతిథి మర్యాద సంస్కారం అనేది ఉండేది. అది వచ్చేటువంటి వారు పెద్దవారా చిన్నవారా అని చూసేది కాకుండా, అయ్యా నమస్కారము, లోపలికి రండి, కూర్చోండి, కాళ్ళు కడగడం, చేతులు కడగడం, ముఖం కడుక్కోవడానికి కూడా నీళ్ళు ఏర్పాటు చేయడం, అలాగే స్నానానికి కూడా నీళ్ళు ఏర్పాటు చేసేవారు. తర్వాత కట్టుకోవడానికి బట్టలు ఇవ్వటం, ఆ తర్వాత అలంకరణ కొరకు గంధము కుంకుమ అనేది పెట్టుకోమని ఇవ్వటం, స్నానం చేసిన వెంటనే ధూపం వేసుకోవడం అలవాటు కదండి, ధూపం వేసుకోవటం, ఆ తర్వాత భోజనము, తాంబూలము, ఇది అతిథి మర్యాద సంస్కారం. అయితే స్వామి మీరు పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలన్న విషయం చెప్తా అన్నారు, మరి అతిథి మర్యాద సంస్కారాల గురించి ఎందుకు చెప్తున్నారు? పూజా విధానానికి అదే ఆ అతిథి మర్యాద సంస్కారానికి ఎందుకు చెప్పాను అన్న విషయాన్ని ఇప్పుడు చెప్తాను వినండి. అది అతిథి మర్యాద సంస్కారం ఏ విధంగా అయితే చేశారో గుర్తుపెట్టుకున్నారు కదా. ఇప్పుడు పూజా విధానానికి వద్దాం. ధ్యాయామి నమస్కారం, ఆవాహయామి రండి కూర్చోండి, నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. కూర్చోవడానికి ఏదైతే కుర్చీ వేస్తారో అదేవిధంగా వీరికి స్వామివారికి కూడా నవరత్న ఖచ్చితమైనటువంటి వజ్రాలతో, వైడూర్యాలతో, పుష్యరాగమైనటువంటి నవరత్నాలతో కూడుకున్నటువంటి సింహాసనం వేయాలి. అటువంటి సింహాసనం మన దగ్గర లేకపోతే ఒక పుష్పాన్ని తలుచుకొని వేయాలన్నమాట. అది ఏ నవరత్న ఖచ్చిత వజ్ర వైడూర్యాలతో కూడుకున్నటువంటి సింహాసనం. పాద్యం సమర్పయామి, కాళ్ళు కడుక్కోమని. హస్తయో అర్ఘం సమర్పయామి, చేతులు కడుక్కోమని. ముఖే ఆచమనీయం సమర్పయామి, ముఖం కడుగుతున్నామని. స్నపయామి స్నానం అంటే స్నానం చేసుకోవడానికి నీళ్లు, అనగా మనం నీళ్లు జల్లుతూ ఉంటాం.
వస్త్రయుగ్మం సమర్పయామి. ఒక పుష్పముతో అక్షింతలు కలుపుకొని దేవతా స్వరూపం దగ్గర వేయటం. యజ్ఞోపవీతం సమర్పయామి. అమ్మవారికి అయితే కంచుకార్ధే అక్షతాంజలిం సమర్పయామి అంటే యజ్ఞోపవీతం బదులుగా అక్షింతలు వేస్తాం. గంధం సమర్పయామి. అలంకరణ కొరకు గంధం పెడతాం. అలంకరణార్థే హరిద్రచూర్ణ కుంకుమాంజలిం సమర్పయామి. ఆ గంధం మీదనే కుంకుమ బొట్టు పెట్టుకోవడానికి కుంకుమ వేస్తాం. అదేవిధంగా షోడశ ఉపచార సహిత పూజలు చేసుకొని ధూపమాగ్రాపయామి. స్నానం వెంటనే ధూపం. దీపం సమర్పయామి. దీపాన్ని వెలిగించుకోవటం. నైవేద్యం పరికల్పయామి. భోజనం ఏ విధంగా అయితే అతిథులు వస్తే ఎలాగైతే పెడతారో దేవతా స్వరూపాలకి కూడా అదేవిధంగా భోజన నిమిత్తార్థం నైవేద్యాన్ని పెడతారు. మంగళహారతి, మంగళహారతిని ఇచ్చి ఆ తర్వాత మంత్రపుష్పాన్ని కూడా చెప్పి స్వస్తి చెప్పుకుంటారు. ఈ విధంగా దేవతా అర్చన అనేది చేసేటువంటి విధానం తెలుసుకున్నారు కదండి. ఇలాగే ఏ దేవతా స్వరూపానికైనా సరే ఇది ఏ పూజా విధానం. అయితే కావలసినటువంటి సామాగ్రి ఏమిటి? పువ్వులు, పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, అగరవత్తులు, కర్పూరము, కొబ్బరికాయ, రెండు అరటిపళ్ళు, అలాగే బెల్లము, తర్వాత మంగళహారతి ఇవ్వడానికి హారతి స్టాండు, గంట, రెండు చెంబులతో నీళ్లు, ఒకటి ఆచమనీయం చేయడానికి, రెండోది పూజా విధానం చేయడానికి. ఆచమనీయం చేసేటువంటి పాత్రలో నీరు పూజకు చేయడానికి పనికిరావు కాబట్టి పూజ చేయడానికి వేరే ఒక కలసంలో నీరు, అనగా రెండు చెంబులతో నీళ్లు లేదా రెండు కలసములతో నీరు పెట్టుకోవటం. ఆ విధంగా ఈ యొక్క పూజా విధానం అనేది చేసుకోవడం. ఇది పూజా విధానం. స్వస్తి, ధన్యవాదములు. అలాగే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఈ యొక్క ఛానల్ ద్వారా వచ్చేటువంటి ధర్మ సందేహాలు నివృత్తి మరియు భక్తి విశేషాలన్నీ కూడా తెలుసుకోగలరు. మీకు మీకు తెలిసినటువంటి వారందరికీ కూడా తెలియజేసి ఈ యొక్క ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అందరూ కూడా తిలకించి మీరు కూడా ఆ యొక్క ధర్మ సందేహాలు కూడా నివృత్తి చేసుకోగలరని మా యొక్క ఆకాంక్ష.